హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా ఆంజనేయ స్వామి దయ వలన బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మేము ఈరోజు మంగళవారం కదా ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఈ విధంగా పూజ చేసుకున్నాను, పాట కూడా పాడుకున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి.
పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంత నీవేనురా, మా బ్రతుకంత నీ సేవరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. గడియ లేదు బిడియం లేదు తలచేందుకు నిత్యము నీ సేవలే. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. గడియ లేదు బిడియం లేదు తలచేందుకు నిత్యము నీ సేవలే. నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొరా, నీవు రావాలి మా కోసము, మా మనసంత నీ ధ్యానము. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంత నీవేనురా, మా బ్రతుకంత నీ సేవరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఆపదల్లో చిక్కుకున్న దీనజనులం ఆదుకోరా మమ్ములా.
చీకటిలో బ్రతుకుతున్న చిన్న జీవులం చేరుకోర నన్నీలా, నీ మీదే భారము వేశాము ఓ దొరా. ఆపదల్లో చిక్కుకున్న దీనజనులం ఆదుకోర మమ్ములా, చీకటిలో బ్రతుకుతున్న చిన్న జీవులం చేరుకోరా నన్నిలా, నీ మీదే భారము వేశాము ఓ దొరా. నిన్ను కొలిచేటి నీ భక్తులం, సేవ చేసేటి నీ దాసులం ఆంజనేయ. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంత నీవేనురా, మా బ్రతుకంత నీ సేవరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. అంధకార బంధాలను తెంచివేయుచు అందాల వెలుగునీయరా, అజ్ఞాన తిమిరాలు పారద్రోలుచు జ్ఞానకాంతి నొసగుమురా. అంధకార బంధనాలు తెంచివేయుచు అందాల వెలుగునీయరా, అజ్ఞాన తిమిరాలు పారద్రోలుచు జ్ఞానకాంతి నొసగుమురా. ఈ దీనుల బ్రోవరా కరుణాకరా కావరా, ఈ లోకాల నేలేటి లోక బాంధవారా వేలరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంత నీవేనురా, మా బ్రతుకంత నీ సేవరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా.
ఆంజనేయ వీర హనుమంత శూర వానర వీర వాయుకుమార ఆంజనేయ వీర హనుమంత శూర వానర వీర వాయుకుమార శ్రీరామదూత జయ హనుమంత. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. ఆంజనేయ వీర హనుమంత శూర వానర వీర వాయుకుమార.